మా గిరిజన ప్రాంతాల్లో అందరికీ ఎటు చూసినా ఇలాంటి ఒక అందమైన వాతావరణంతోనే మా డే అనేది స్టార్ట్ అవుతుంది. గాయ్స్, ఈ రోజు మా అమ్మ తోటకి వెళ్లి పైనాపిల్స్ తీసుకురామంటే సరే అని బ్రష్ చేసి స్టార్ట్ అయ్యాను. దారంతా బురదగా ఉంది. దారిలో ఒక వ్యూ చూపిస్తా చూడండి. ఒక పెద్ద లోయ దగ్గర పొలాలు, పక్కనే ఒక చిన్న వాటర్ ఫాల్ కూడా ఉంది. పొద్దున్నే ఇలాంటి వ్యూని చూస్తుంటే మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా అలా తోటకి రాగానే ఫస్టే బాగా పండిన పైనాపిల్ దొరికింది. కొన్నిటి దగ్గర అయితే లేవు, కోతులు ఎక్కువ ఉంటాయి ఇక్కడ, అవి తీసుకెళ్లిపోతుంటాయి. ఇంకా ఇక్కడ కొన్ని దుంపల్ని కూడా నాటున్నాం మేము. ఇంకా ఎక్కడ చూసినా ఈ మొక్కల దగ్గర పైనాపిల్స్ అయితే కనిపించట్లేదు. ఇంకా అలా వెతుకుతుంటే ఇంకొక మూడు కనిపించాయి. ఇవైతే పూర్తిగా పండలేదు, కానీ ఇక్కడ ఉంటే కోతులు తినేస్తాయి కదా, అందుకని వీటిని కూడా విరుపుతున్నా. కొన్ని అయితే మరీ చిన్న చిన్నవి ఉన్నాయనేసి ఇలా వదిలేస్తున్నా. ఇంకా లాస్ట్ లో ఒకటి దొరికింది. ఇంకా అలా దారిలో ఈ తాతగారు కూడా వాళ్ళ తోటకు వెళ్లి పైనాపిల్స్ తెస్తున్నారు. చూపించమంటే చూపించారు, చూడండి ఎన్ని పండున్నాయో. ఈ పైనాపిల్స్ మా ఊర్లో చాలా ఎక్కువ దొరుకుతాయి. ఎక్కువ ఉన్నోళ్ళు సంతల్లో అమ్ముతారు, తక్కువ ఉంటే ఇంట్లో తినడానికి తెచ్చుకుంటారు. గాయస్, అలా ముందుకు వస్తే మా తోటకు పక్కన ఒక వాటర్ ఫాల్ కూడా ఉంటుంది. వాటర్ ఫాల్ పేరు మాయమయ్యే ఊబి. ఈ ఊబిలో ఎప్పుడు స్నానం చేయలేదు, సో చూద్దామని వచ్చాను, కానీ చూస్తూ ఉండలేక స్నానం చేసేసాను. ఈ మాయమయ్యే ఊబిలో కాసేపు స్నానం చేసి నేను కోసిన పైనాపిల్స్ ని ఇంటికి తీసుకువచ్చేసా. ఇంటికి తీసుకువచ్చాక నీటి కట్ చేస్తుంటే మధ్యలో ఇలా విరిగిపోయింది. చూసారా లోపల ఎలా పండిందో. సో ఇంకా ఇలా చిన్న చిన్న పీసులా కట్ చేసి తిన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది.